ఒక అందమైన స్త్రీ తన ఇంట్లో తన భర్తకి అన్నం వడ్డిస్తూ ఉంది. అదే సమయంలో అటువైపుగా వెళ్తున్న ఒక రాజు దాహం వేసి ఆ ఇంటి ముందు ఆగి నీళ్లు అడుగుతాడు. అప్పుడు ఆ అందమైన స్త్రీ ఒక నిమిషం ఆగండి వస్తున్నాను అని చెప్పి నీళ్లు పట్టుకుని బయటికి రాగానే ఆమెను చూసిన రాజుకి మతిపోతుంది. ఇంత అందమైన ఆడదాన్ని ఇప్పటి వరకు నా జీవితంలో చూడలేదు. ఈ స్త్రీ నా సొంతమైతే ఎంత బాగున్ను, ఈమెను ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఆలోచించి ఆమె భర్త భోజనం చేసి బయటకు వెళ్లే వరకు వేచి ఉంటాడు. కొంతసేపటికి ఆమె భర్త భోజనం చేసి ఏదో పని ఉందని బయటకు వెళ్తాడు. ఆమె భర్తను పంపించి వాకిలి మూసేసి ఇంట్లోపలికి వెళ్లి తలుపు వేసుకుంది. అప్పుడు ఆ రాజు ఒంటరిగా ఉన్న ఆ స్త్రీ ఇంటికి వచ్చి తలుపు కొట్టగానే ఆమె తలుపు తెరుస్తుంది. వెంటనే ఆ రాజు ఇంటి లోపలికి వెళ్లి కుర్చీ పైన కూర్చొని, నేను ఈ రాజ్యానికి రాజును, మీ పాలకుడను, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీలాంటి అందగత్తె నా రాజభవనంలో ఉండాలి, అందుకే నిన్ను నా భార్యగా చేసుకోవాలనుకుంటున్నాను, నువ్వు అంగీకరిస్తే నిన్ను పెళ్లి చేసుకుని ఈ రాజ్యానికి నిన్ను రాణిని చేస్తాను అని చెప్తాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ ఒక్కసారిగా కంగారు పడి, అయ్యో రాజా, నాకు పెళ్ళయింది, నాకు భర్త ఉన్నాడు, మీరు ఏదో పొరపాటున ఇంటికి వచ్చారు అని చెప్పగానే.